rtv ప్రేక్షకులకు మెదక్ మహాదేవాలయం పక్షాన మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ న్యూ ఇయర్ సంబరాలు మరి జరుగుతుండగా ఈ మహాదేవాలయం ఆరాధనల కొరకు సిద్ధపాటు చేయడం జరుగుతున్నది. క్రిస్మస్ రోజున ఉదయం నాలుగున్నర గంటల నుంచి మొదటి ఆరాధన జరిగించబడుతుంది. తిరిగి పది గంటల నుంచి రెండవ ఆరాధన జరిగించబడుతుంది. దినమంతా రాత్రి వరకు కూడా మరి భక్తులు వస్తూ ఉండగా గురువులు మందిరంలో ఉండి వచ్చినటువంటి భక్తులను ఆశీర్వదిస్తూ ఉంటారు. మరి వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు మీరు కూడా మరి ఈ ఆరాధనలో పాల్గొనాల్సిందిగా మీకు ఆహ్వానం తెలుపుతున్నాను. వచ్చేటువంటి భక్తుల కొరకు మరి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మరి పరిశుభ్రత ఈ ప్రాంగణంలో ఎంతగానో మరి సరిచూస్తూ మరి వారికి కావాల్సినటువంటి వాటర్ మరి ఫెసిలిటీస్ కానీ, టాయిలెట్స్ కానీ, ఉండడానికి నివాసం కానీ, ఈ విధంగా కావాల్సిన ఏర్పాట్లు మరి కమిటీ వారు ఇన్ఛార్జ్ పాస్టర్ గారు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధను వహిస్తూ ప్రజలకు ఎలాంటి మరి అసౌకర్యం కలగకుండా భద్రతను అందిస్తున్నారు. మున్సిపాలిటీ వారు మరి పరిశుభ్రతను ఎంతగానో పాటిస్తూ ఉన్నారు. డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా వారి వారి మరి క్రమంలో వారి యొక్క సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. మరి వారికి ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రేక్షకులు మరి వీక్షిస్తూ ఉండగా మరి క్రిస్మస్ ఆరాధనలో పాల్పొందాలని మీకు ఆహ్వానం. న్యూ ఇయర్ మరి thirty first night watch night service ఉంటుంది. మరి జనవరి ఫస్ట్ రోజున కూడా పొద్దున్న పది గంటలకు ఆరాధన ఉంటుంది. మరి భక్తులు విశ్వాసులు పాల్పొందుతారు. వీక్షిస్తున్న మీ అందరూ కూడా మీ కుటుంబాలతో ఇటు ఆరాధనలో పాల్పొంది మీరు ఆశీస్సులు పొందుకోవాలని మా యొక్క ప్రార్థనలు. వచ్చే సంవత్సరం మీకు దీవెనకరం ఉండాలని మా ప్రార్థన. వచ్చిన ప్రతి ఒక్కరూ మందిరంలో అడుగుపెట్టి ప్రార్థన చేస్తే మీ ప్రార్థన నెరవేర్చబడతాయి. మీకంత శుభము, మేలు, ఆశీర్వాదం జరగాలని మేము అనునిత్యం కోరుకుంటూ మరొకసారి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ మహాదేవాలయం యొక్క ప్రత్యేకత మొదటిగా మరి ఈ మందిరమును నిర్మించినటువంటి వారు రెవరెండ్ చార్ల్స్ వాకర్ పాస్టర్. దేవుని బిడ్డలారా, మరి మెదక్ మహాదేవాలయం మరి ఆసియా ఖండంలోని అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి మందిరం. మరి ఈ మందిరాన్ని నిర్మించినటువంటి వారు రెవరెండ్ చార్ల్స్ వాకర్ పాస్నెట్ గారు. వారు ఇంగ్లాండ్ నుంచి వచ్చినటువంటి మిషనరీ గారు. ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఈ మహాదేవాలయాన్ని పంతొమ్మిదవ పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరం నుండి పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరం వరకు పది సంవత్సరాలు ఈ మందిరం కట్టడం జరిగింది. ఈ మందిరం కట్టే సమయంలో ఇక్కడ భయంకరమైన ఆ రోజున ప్రతిష్ఠించబడింది. నూట ఒక సంవత్సరాలు మరి సంపూర్ణమవుతూ ఉన్నాయి. మరి ఇన్ని సంవత్సరాలుగా భక్తులు ఈ మందిరంలో ప్రార్థిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు, ఉంటూ ఉన్నాయి. మీరు దర్శించి ఈ ఆలయాన్ని ప్రత్యక్షంగా చూస్తే ఆ ప్రత్యేక ప్రత్యేకతలన్నీ కూడా మీరు చూడగలుగుతారు. తప్పకుండా మీరు అందరూ కూడా ఈ మందిరంలో మరి ప్రార్థించాలని ఆహ్వానిస్తున్నాం. వేడుకల సమయంలో క్రిస్మస్ న్యూ ఇయర్ వేడుకల్లో తప్పకుండా మీరు పాల్పొందని ఆశీర్వదించబడండి. God bless you.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.